దివ్యానుభూతి కోసమై మండలి సభ్యులందరూ ఉదయాన్నే నాలుగు గంటలకల్లా లేచి ధ్యానం, భగవన్నామస్మరణ చేస్తున్నారు. తహతహ పెరిగిందే తప్ప ఫలితం కనిపించలేదు. రోజులు దొర్లుతున్నాయి. లేస మాత్రం కూడా భగవంతుని దర్శనం లభించలేదు. ఇక ఉదయాన్నే లేవడం వల్ల వనగూరే లాభం ఏమీ లేదని నిరాశతో ఆశ వదులుకోసాగారు. సెప్టెంబర్ నెలాఖరుకల్లా ఆ అనుభవం కలుగుతుందని బాబా మండల్ వారికి గతంలో సూత్రప్రాయంగా చెప్పారు. కానీ సెప్టెంబర్ వెళ్ళింది, అక్టోబర్ వచ్చింది. గురువు ప్రకటనలోని అంతరార్థాన్ని వారిలో ఒక్కరు కూడా సక్రమంగా అర్థం చేసుకోలేదని గ్రహించారు. వారందరికీ ఉదయాన్నే నిద్ర లేవడం అనేది చాలా కష్టమవుతోంది. మొదట్లో బెహరంజీ కేక వినగానే అందరూ ఒక్క ఉదుటన వారి మంచాలపై నుంచి లేచి వచ్చేవారు. కానీ ప్రస్తుతం బెహరంజీ ప్రతి ఒక్కరిని
జై బాబా సార్, జై బాబా. హలో జై బాబా. నేను
ప్రతి ఒక్కరిని వారి వారి గదుల్లోకి వెళ్ళి కుదిపి లేపాల్సి వస్తోంది. బెహరంజీ కూడా నిద్రమత్తులో నడుస్తూ
జై బాబా అండి, జై బాబా. అరుణ, అరుణ గారు, అరుణ గారు జై బాబా. నేను కంటిన్యూ చేస్తానండి, నేను కంటిన్యూ చేస్తాను. నేను పీడిఎఫ్ నొక్కుకొని స్టార్ట్ చేసేసరికి మీరు నా మాట వినిపించక మీరు స్టార్ట్ చేసిమన్నారు. నేను చదువుతానండి, దయచేసి నాకు అవకాశం ఇవ్వండి.
చేయండి చేయండి స్లామ్ గారు చేయండి. ఆ ఇప్పుడే మొదలెట్టాను, చేయండి ప్లీజ్.
జై బాబా,
జై బాబా.
జై బాబా.
మళ్ళీ మీరు మ్యూట్ లోకి వెళ్ళిపోయారు, చేయండి. జై బాబా.
పీడిఎఫ్ స్టార్ట్ చేయాలంటే ఇది మ్యూట్ చేయాలి కదండి. పీడిఎఫ్ లో పంపించారు నాకు ఆ స్టోరీ, అందుకని మరి పీడిఎఫ్ రాలేదు కదా. ఇది మన మామూలు ఛానల్, మామూలు మన ప్రోగ్రాం వస్తుంది, ఇందులో పీడిఎఫ్ రావటం లేదు. వేరేగా మీ మీరు మీ దీనిలో పెట్టారు కదా. నేను చాలా ఆశపడ్డాను, అన్ని రెడీ చేసుకున్నాను.
అంటే ఇది ఇది ఆఫ్ చేస్తే కానీ అది స్టార్ట్ చేయడం అవదేమో అనుకుంటున్నానండి.
మీరు ఇది ఇది బ్యాక్ చేయండి. మీరు మ్యూట్ లో మీరు ఇలాగే ఉండి బ్యాక్ చేస్తే ఆ పీడిఎఫ్ కనిపిస్తదేమో.
బ్యాక్ చేయడం కాదండి, అరుణ్ గారు నెంబర్ మీద వాట్సాప్ కాల్లో ఇచ్చారు నాకు. అరుణ్ గారి నెంబర్ రావాలంటే నేను అందులోకి వెళ్ళాలి. అవునా? ట్రై చేస్తున్నానండి, ఒక ఐదు నిమిషాలు నాకు టైం ఇవ్వరా ప్లీజ్?
ఇప్పుడు వాయిస్ బాగానే వినపడుతుంది శ్యామల గారు, మాట్లాడండి. ఆహా, అలాగా.
కిందన మూడు చుక్కలు ఉంటాయి కదండి, మధ్య చుక్క నొక్కండి, వాట్సాప్ వెళ్తుంది, బ్యాక్ వెళ్తారు.
చేశానండి, చేశాను చేశాను వస్తుంది వస్తుంది ఒక్క నిమిషం. స్టార్ట్ చేశాను. పీడిఎఫ్ రాలేదండి, నాకు చేతనవటం లేదు. మరి చదవండి సార్, లేట్ అవుతుంది, చదవండి, ఏమనుకోవద్దు.
ఓ ఓకేనండి. జై బాబా, జై బాబా.
ఇది ఇది
సో వారందరికీ ఉదయాన్నే నిద్ర లేవటం అనేది చాలా కష్టమవుతోంది. మొదట్లో బెహరంజీ కేక వినగానే అందరూ ఒక్క ఉదుటన వారి మంచాలపై నుంచి లేచి వచ్చేవారు. కానీ ప్రస్తుతం బెహరంజీ ప్రతి ఒక్కరిని వారి వారి గదుల్లోకి వెళ్ళి కుదిపి లేపాల్సి వస్తుంది. బెహరంజీ కూడా నిద్రమత్తులో నడుస్తూ అప్పుడప్పుడు తలుపులకు తగులుతూ మెట్లు ఎక్కుతూ దిగుతూ పడబోతూ అనేక అవస్థలు పడుతున్నాడు. సగం నిద్రలో ఉండి స్నానాల గది దగ్గర జోగుతూ నిల్చుంటున్నారు. ముప్పై మంది మండల వారి కోసం కేవలం రెండు స్నానాల గదులు ఉండటమే అందుకు కారణం. మంజిల్ చాలా పరిశుభ్రంగా ఉండాలని బాబా చాలా గట్టిగా చెప్పారు. పడక గదులు, ముఖ్యంగా వంటగది, స్నానాల గదులు, పాయఖానాలు, భోజనశాల చాలా చాలా పరిశుభ్రంగా ఉండాలనేవారు. బాబా కూడా తన వ్యక్తిగత పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. ప్రతిరోజు తాను స్నానం చేసినప్పుడు సబ్బును ఒంటి మీద బాగా నురగ వచ్చే వరకు రుద్దుకునేవారు. తాను ధరించే బట్టలు, పరుచుకునే దుప్పట్లు, దిండు కవర్లు శుభ్రంగా ఉండాలని ఆదేశించేవారు.
బాబా తన కోసం చేసే వంటను, మండలి వంటను వేరు చేశారు. గుస్తాజీని బాబా కోసం వంట చేసేందుకు నిర్ణయించారు. గతంలో బాబా, గుస్తాద్జీ ఇద్దరూ కలిసి వారానికి రెండుసార్లు మంజిల్కు బయటున్న మురుగు కాలువను శుభ్రం చేసేవారు. కానీ ఇప్పుడు గుస్తాజీని బాబా వంటకే వినియోగించడం మొదటి పరిస్థితిని పూర్తిగా తారుమారు చేసినట్లే. గుస్తాద్జీ తప్ప మరొకరు ఈ పనిలో పాల్గొనేందుకు బాబా మొదట్లో ఒప్పుకోలేదు. కానీ తర్వాత మండలిలో కొందరిని తనతో ఈ కాలువ శుభ్రపరిచే కార్యక్రమంలో పాల్గొనేందుకు అనుమతించారు. మంజిల్ ఇమీంలోకి వచ్చిన దగ్గర నుంచి మండలి కటిక నేలపైనే కూర్చోవలసి వచ్చేది. ఆ నేల తడిగా ఉన్నా చల్లగా ఉన్నా సరే నేలపైనే కూర్చునేవారు. అయితే అక్టోబర్ నుంచి వారందరినీ చాపపై కూర్చోవలసిందిగా ఆదేశించారు. మట్టి కుండలో నుంచి మంచినీరు తీసుకోవడానికి గాను ఇనుప గరిటెను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. మంచినీరు కోసం నేరుగా గ్లాసును కుండలో ముంచరాదని బాబా ఆజ్ఞాపించారు. అలాగే పాయఖానాకు వెళ్లేవారు మండలి వారు తమ చెప్పులతో వెళ్లరాదన్నారు. చెక్కతో చేసిన పాదరక్షలు ప్రత్యేకంగా పాయఖానాల దగ్గర ఉంచి వాటిని వేసుకోవాలన్న నియమాన్ని విధించారు. మంజిల్లో పాటించే పారిశుద్ధ్యం విషయంలో కఠినమైన నిబంధనలు, నియమ నిబంధనలు అమలు పరచడంతో ఆహార పానీయాల విషయంలో స్పష్టమైన మార్పు కలిగింది. ప్రతి విషయంలో పరిశుభ్రత అన్నదే ప్రస్తుత నూతన విధానం. పరిశుభ్రతను పాటించే దిశలో బాబా మండలి వారిని ఇంకొక అడుగు ముందుకు వేసేటట్లు చేశారు. మలేరియా రాకుండా
జై బాబా అండి, వినిపిస్తుందా? జై బాబా, నా మాట వినిపిస్తుందా సార్?
ఆ వినపడుతున్నదండి.
వినిపిస్తుందా నా మాట? నేను చదువుతానండి.
ఆ
పరిశుభ్రతను పాటించే దిశలో బాబా మండలి వారిని ఇంకొక అడుగు ముందుకు వేసేటట్లు చేశారు. మలేరియా రాకుండా ప్రతి ఒక్కరూ రోజు కనీసం యాభై దోమలను చంపాలన్నారు. ఈ ఆదేశంతో ఎన్నో హాస్య సంఘటనలు మంజిళ్ళల్లో జరిగాయి. ప్రతి ప్రతి ఒక్కరూ తన కోటా క్రింద దోమలను నిర్మూలించడానికి గాను మంజిల్లోని ఏదో ఒక మూల కూర్చొని తనకు చేతనైన విధంగా దోమలను చంపడానికి ప్రయత్నించేవారు. ప్రతిరోజు సాయంత్రానికి వారి చేతులు రక్తసిక్తమై ఎర్రగా ఉండేవి. మాంసం దుకాణంలో కసాయివానితో తమని సరిపోల్చుకుంటూ వారిలో వారు నవ్వుకునేవారు.
దోమల్ని చంపే విషయాన్ని అక్టోబరు పదవ తేదీ సాయంత్రం తాను భోజనం చేసే సమయంలో గుర్తు చేయమని బాబా ఆ రోజు మధ్యాహ్నం ఘనీకి చెప్పారు. బాబా ఆజ్ఞ ప్రకారం ఘనీ బాబాకు దోమల నిర్మూలన గురించి గుర్తు చేయబోతే తన భోజనం పూర్తయ్యే వరకు ఒక మాట కూడా ఘనీని పిలిచి దోమల గురించి రాత్రి ఏడు గంటలప్పుడు నాకు జ్ఞాపకం చేయడంలో నీవు విఫలమయ్యావని, నా ఆదేశాలు పాటించలేదని బాబా గట్టిగా చీవాట్లు పెట్టారు. నేను మర్చిపోలేదు. నేను దోమలను ప్రస్తావన తే తేబోతే భోజనం పూర్తయ్యే వరకు ఏమీ మాట్లాడవద్దని మీరే అన్నారు అని గని గుర్తు చేశాడు. అది నిజమే, కాదనను. నా రెండవ ఆజ్ఞను శిరహా శిరసావహించి దోమల గురించి నీవు ఏమీ మాట్లాడలేదు. కానీ పెదవి విప్పకుండా సంజ్ఞల ద్వారా నాకు దోమల గురించి గుర్తు చేయవచ్చు. అలా ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. ఉద్దేశపూర్వకంగా తను ఆ తప్పు చెయ్యకపోయినా బాబా మాట నిజమేనని మండలి వారు కొందరు అనటంతో గని తన తప్పును ఒప్పుకున్నాడు. థమ్స్ అండ్ బంప్స్ అనే ఒక ఆటను మంజలీలో అప్పుడప్పుడు ఆడేవారు. ఈ ఆటలో అందరూ గోడకు ఆనుకొని కూర్చో కూర్చోవాలి. మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది. టెన్నిస్ బంతిని ముఖ్యంగా తలపై తగిలేలా విసిరేవారు. ఎవరి చేతికైతే బంతి అందుతుందో వారు ఎవరినైనా బాబాతో సహా ఆ బంతితో కొట్టవచ్చు. ఎంతో స్వేచ్ఛగా ఆ బంతి ఆట ఆడుతూ తమ ప్రత్యర్థిని కొట్టవచ్చు. కానీ ఏదేని చెడు ఆలోచన కోపంతో మాత్రం కొట్టకూడదు బాబా ఆజ్ఞాపించారు. మిగిలిన వారందరికంటే కూడా బంతిని బాబా ఘని బాగా విసరగలిగేవారు. బాబా ఒకవైపు చూస్తే మరోవైపు బంతిని విసురుతుండేవారు. ఘని మాత్రం దృష్టి సారించాడంటే అది గురి తప్పేది కాదు. అయితే బెహరంజీ బాగా ఆడలేని వారిలో ప్ర ప్రప్రథముడు అనొచ్చు. అతను బంతిని పట్టుకోలేక అవస్థ పడేవాడు. ఆ ఆటలో అతను ఎప్పుడు ఒకరి తర్వాత మరొకరి చేత తలపైన బంతితో దెబ్బలు తినేవాడు. ఈ ఆటను ఎంతో వేగంగా అరుపులు కేరింతలతో మండలి వారందరూ ఆనందంగా ఆడుకుంటుండేవారు. దాంతో మండలి వారందరి మనస్సులు ప్రశాంతతతోనూ ఆనందంతోనూ వెల్లివిరిసేవి.
ఈ ఆట ఆడుతున్నంతసేపు ఆటపైనే తమ దృష్టి అంతా సారించి తమ గురించి తామే పూర్తిగా మర్చిపోయి ఆటలో లీనమైపోయేవారు. బాబా మాత్రం ఇలాంటి ఆటలు సమయాన్ని కూడా తన ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఉపయోగించుకునేవారు. మెహర్ బాబా తాను ఏ పనిలో నిమగ్నమై ఉన్నా తన అనంత ఆధ్యాత్మిక విశ్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉండేవారు. పేకాట లాంటి ఆట ఆడుతూ ఆడుతున్నా, మాట్లాడుతున్నా, చర్చిస్తున్నా, సినిమాలు చూస్తున్నా, క్రికెట్ ఆట చూస్తున్నా, ఎదుటి వాళ్ళని ఆగ్రహంతో కోప్పడుతున్నా, మండలి వారిలో చిలిపిగా తగాదాలు పెట్టి ఏడిపిస్తూ ప్రతి పనిలో ప్రతి విషయంలో విశ్వాత్మకమైన ఆధ్యాత్మిక కార్యక్రమం కోసం ఆయన ప్రతి అవకాశాన్ని అన్ని కోణాల్లో నుంచి వినియోగించుకునేవారు. అక్టోబర్ పదకొండవ తేదీ తేదీన బాబా ఆది ఘనీలతో సితారను సితారను దానికి సంబంధించిన పెట్టెలో పెట్టమన్నారు. ఇదొక ప్రత్యేకమైన ఆదేశం. ఎందువలనంటే గత నాలుగు నెలలుగా వాడకపోయినా ఈ సితారను దాని పెట్టెలో పెట్టకుండా విడిగానే ఉంచుతున్నారు. అది సితార పెట్టి తీయగానే లోపల చచ్చిన చచ్చిపోయిన ఎలక వాసన భరించరానిదిగా వచ్చింది. అప్పుడు అర్థమైంది బాబా ఎందుకు సితారను పెట్టెలో పెట్టమన్నారు. ఆ పెట్టెను ఫినాయిల్తో శుభ్రపరచమని రంజుకు చెప్పారు. రంజు ఫినాయిల్తో శుభ్రపరుస్తుంటే బాబా కూడా సహకరించారు. శుభ్రపరచటంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు బాబా. నోటిలో నోటీసు బోర్డులో ఇలా వ్రాయమని బాబా ఘనీకి ఆదేశించారు. చాలా అత్యవసరం సితారను దాని పెట్టెలో పెట్టమని ఆదేశించినప్పుడు ఆ పెట్టెలో చచ్చిపోయిన ఎలకను కనుగొన్నాం. మంజిల్లోని గదులన్నీ అత్యంత పరిశుభ్రంగా ఉంచుకోకపోతే భయంకరమైన ప్లేగు వ్యాధి సోకే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ గమనించాలి. గతంలో ఆదేశించినట్లు ప్రతి ఒక్కరూ తమ గదులను పరిసరాలను అత్యంత శుభ్రంగా ఉంచుకోవాలి. మేర్వాన్ అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల ఇరవై రెండు. కొద్ది క్షణాల్లోనే నోటీస్ బోర్డులో పెట్టిన ఈ ఆదేశాన్ని బాబానే స్వయంగా చింపివేసి దాని స్థానంలో మరో ఆదేశాన్ని పెట్టారు. మొదట ఆదేశంలో మండలి వారు భయభ్రాంతులవుతారని అనుకున్నారేమో. కొత్త సందేశం: గజ్జి, తామర, బొబ్బలు, మొటిమలు తదితర చర్మ వ్యాధులు ఉన్నవారు టించర్ అయోడిన్ వ్యాధి టించర్ అయోడిన్తో వ్యాధి ప్రాంతాన్ని శుభ్రం చేయండి.
మెహర్వాన్ చెప్తున్నారు. ఆ సాయంత్రం ఘని, ఆది, రంజు మంజిల్ మెట్లపై కూర్చొని తాము అనుభవిస్తున్న కఠినమైన జీవితం గురించి వాపోయారు. మెహర్ క్రమేణా తన కష్టాలను అధికం చేస్తున్నాడు అని గని అన్నాడు. ఇంతకు ముందు నుంచి ఇస్తున్న మధ్యాహ్నం టీ ఇవ్వడం లేదు. నిద్రపోయే సమయాన్ని తగ్గించేశారు. మనకు ఇష్టం లేకపోయినా తిండి మాత్రం పొట్టలోకి కూరుకోమని అదే పనిగా ఆదేశాలు ఇస్తున్నారు. తాజా బ్రెడ్ ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో ఏమాత్రం దొరకడం లేదు. ప్రతిరోజు కనీసం యాభై దోమలను చంపి తీరాలి. ప్రతిరోజు ఏదో ఒక నెపంతో క్రొత్త ఆదేశాలు జారీ అవుతున్నాయి. ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా గాలి పీల్చుకోకుండా ఏదో ఒక పని మిషతో మన వెంట మన వెంటనే ఆయన ఉంటున్నాడు అని గని తన అభిప్రాయాలను వ్యక్తపరిచాడు. రంజు గని అభిప్రాయంతో ఏకీభవించాడు ఏకీభవించాడు. రోజు రోజుకి బాబా ఇచ్చే ఆజ్ఞల వల్ల కష్టాలు అధికమవుతున్నాయి అన్నాడు. మెహర్ రోజు రోజుకి మనల్ని మరింత కట్టడి చేస్తూ మనపై ఆధిపత్యం సాధిస్తున్నాడు అని గని అంటుంటే బాబా ఆదిని లోపలికి రమ్మని పిలిచారు. కొంతసేపటికి గనికి రంజుకి పిలుపు వచ్చింది. మంజిల్ పరిసరాలలో ఎక్కడ ఏ పని నీవు చెయ్యవు సరికదా, ఇతరులందరికీ కూడా బద్దకస్తుల మాదిరిగా నీవు తయారు చేస్తున్నావు అని బాబా గనిపై కోపడ్డారు. రంజు ఆదిల కేసి తిరిగి మీలో మీరు రాబోయే పది నెలల దాకా మాట్లాడుకోవద్దని ఆదేశించారు. వాళ్ళను పంపించి వేసే ముందు ఈ విషయమై మీరేమైనా బాధపడ్డారా అని అడిగారు. రంజు ఆదిలు తాము బాధపడ్డామని సమాధానమిచ్చారు. కానీ ద్వంద్వార్థం వచ్చేలాగా నేనేం బాధపడడం లేదు, కానీ ఈ క్రొత్త ఆదేశం పాటిస్తూ ఇంకే తప్పు చేస్తాను అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు. కానీ సమాధానంతో తృప్తి పడని బాబా తన ప్రస్తుత ఆదేశాల నుండి రంజు ఆదిలను మినహాయించారు. కానీ వచ్చే పది మాసాలలో గని మంజిలిలోని ఎవరితోనూ మాట్లాడరాదని క్రొత్త ప్రకటన బోర్డులో పెట్టమని బాబా రంజుకి రంజుని ఆదేశించారు. ఆ ఆదేశం మంజిలిలోని ఏ ఒక్కరూ గనీతో మాట్లాడకూడదు, ఏ ప్రకారంగా కూడా సంజ్ఞలు ద్వారా కానీ వ్రాత ద్వారా కానీ మరే విధంగా కూడా మాట్లాడరాదని నా ఆదేశం అని చెప్పారు మెహర్వాన్. అక్టోబరు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండు. మీలో ఎవరు గనీతో మాట్లాడరాదని, అతనితో ఎలాంటి సంబంధం ఉండరాదని రాత్రి భోజనం చేస్తున్నప్పుడు కూడా మంజిలిలోని ప్రతి ఒక్కరూ బాబా ప్రతి ఒక్కరికి బాబా చెప్పారు. అతన్ని పట్టించుకోవద్దని అన్నారు. అతన్ని మంజిల్లోని ఫర్నిచర్తో సమానంగా భావించమన్నారు. కొద్ది రోజుల పాటు గనీతో మాట్లాడడం కానీ అతని కేసి కన్నెత్తి చూడడం కానీ బాబా చేయలేదు. ఆ తర్వాత చేసిన పనికి చింతిస్తున్నావా అని గుస్తాజీ ద్వారా కబురు పంపారు. అప్పటికి గని పూర్తిగా విసిగిపోయి నేను ఏ విధంగా భావించటం లేదు అని జవాబిచ్చాడు. దీంతో బాబా మరింత బాధపడుతూ నేనే నేను నేనే అయితే నీ చేత నిజం చెప్పించగలను అని గట్టిగా అన్నారు. కొత్త నోటీస్ పెట్టించారు. కానీ కనుక సిగ్గంటూ ఉంటే తక్షణం మంజిల్ను వదిలి వెళ్ళిపోవాలి మేరు అని చెప్తున్నారు. ఆ రోజుల్లో పెళ్లిళ్ళైన మంజిల్ సభ్యులు పెళ్లిళ్ళైన మంజిల్ సభ్యులు కొందరికి ఆర్థికంగా బాగా బాబా సహాయం చేస్తున్న సహాయం అందిస్తున్నారు. అక్టోబర్ పదకొండవ తేదీ రాత్రి పంపిన మనీ ఆర్డర్లకు తమ ఇండ్ల నుండి రసీదులు అందినాయా అని బాబా ప్రశ్నించారు. కొంతమంది లేదు అన్నారు. కొంతమంది మనీ ఆర్డర్ రసీదులు గని దగ్గర ఉన్నాయి. అతను తన గదికి వెళ్ళి తిరిగి వస్తూ అహ్మద్ ఖాన్ గదికి, గలీకి, కొండీరామ్కి వాళ్ళ రసీదులు అందజేశాడు. బాబా ఈ వ్యవహారాన్ని గమనిస్తూ బాగా మండిపడి మీ ముగ్గురు తక్షణం మంజిల్ వదిలి వెళ్ళిపోండి అని ఆజ్ఞాపించారు. అహ్మద్, కొండీరామ్ భయకంపితులయ్యారు. అహ్మద్కు వంటి నిండా చెమటలు పట్టాయి. గని ఏం జరిగితే అది జరిగి జరగని అన్నట్లున్నారు. కొద్దిసేపు అయినాక బాబా ఆ ముగ్గురిని వెనక్కి పిలిచి క్షమించారు. క్రమేణా బాబాలో ఈ సహజ హాస్య ప్రస ప్రసన్న వదనం సందర్శనం సందర్శనం ఇచ్చింది. గనికేసి ప్రశాంతంగా చూస్తూ, నీవు పూనా వెళ్ళి అక్కడే ఉండు, నిన్ను శాశ్వతంగా అక్కడికి పంపడం లేదు. నీ సామాన్లన్నిటినీ నీ గదిలోనే ఉంచుకో. నెలలో ఒక రోజు ఇక్కడికి వచ్చి నాతో ఉండు. నాతో నీ సంబంధం ఎప్పటికీ చెక్కు చెదరకుండా భద్రంగానే ఉంటుంది. నీకు నేను చెయ్యవలసిన సహాయాన్ని తప్పక చేస్తాను అని బాబా ఆదేశించారు. నీ ఆజ్ఞలను నేను తప్పక అమలు చేస్తాను బాబా, కానీ మిమ్మల్ని వదిలి పూణేలో ఎలా ఉంటాను? కేవలం నెలలో ఒక రోజు మీ సాంగత్యం సరిపోతుందా అని ఘని బాబాతో ప్రాధేయపడ్డాడు. పూణేలో పూణేలో ఒంటరిగా కాలక్షేపం నేను ఎలా చేయగలను అర్థం కావటం లేదని గని అన్నాడు. అయితే నేను నీకు గతంలో ఇచ్చిన ఆదేశం నీకు నచ్చలేదా అని బాబా ప్రశ్నించారు. గని వెంటనే అవునన్నాడు. బాబా నోటీస్ బోర్డులో ఇలా వ్రాయించారు. మొదటి నుండి గని బాధపడతా బాధపడుతున్నానని చెప్తున్నాడు కాబట్టి అతన్ని క్షమి క్షమించడం అయింది. మెహర్వాన్ అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండు.
అప్పటి వరకు మంజిలీలో ఉన్న ఉద్రిక్త వాతావరణం ఒక్కసారిగా మాయమైంది. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. థమ్స్ అండ్ థమ్స్ బంప్స్ ఆట ఆడారు. ఆ ఆట అయ్యాక బాబా గనీని పిలిచి నోటీసు బోర్డుపై ఈ మాదిరిగా వ్రాయించారు. మీలో మీరు మీలోని దురుద్దేశాలను అధమమైన చేష్టల ద్వారా కానీ మాటల ద్వారా కానీ వ్యక్తపరచుకోవద్దని నేను కోరుకుంటున్నాను. మెహర్వాన్, అవతారిని చేరుకోవడం చాలా కష్టం. ఆయన ఎవరినైతే ప్రేమిస్తారో, తన దరి చేర్చుకుంటారో వాళ్ళ అహంకారాన్ని తన ప్రేమ, దయ అనే పదునైన కత్తితో పటాపంచలు అయ్యేటట్లుగా చేస్తారు. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించటం పదునైన కత్తి అంచున నడవడం వంటిది. మన మేధస్సు, తెలివితేటలు ఈ మార్గంలో ఎందుకు పనికిరావు. ఆయన ఆదేశాల గురించి ఎందుకు అని ప్రశ్నించే అవసరం కానీ విశ్లేషించే అవకాశం కానీ ఉండదు. అందరికీ ఎంతటి అవసరమో ఉపయోగమో గమనించి అవతారుడు తన పని తాను చేస్తాడు. అతని దగ్గర ఉన్న బలహీనతల వల్ల ఎవరికి హాని తలపెట్టకపోవటం సద్గురువు తన పని తాను చేసుకుపోతాడు. క్రూరత్వంలా అతడు బయట ప్రదర్శించే మనోభావాలు వెనక అత్యంత దయ నిగూఢంగా ఉంటుంది. తన శిష్యులలో అడ్డుగోడలుగా ఉన్న అహంకారాన్ని తొలగించటంలో అవతారుడు తన ఆశీస్సులు కురిపిస్తాడు. రాయిలాంటి అహంకారాన్ని ధూళిగా మార్చటంలోనూ, దట్టమైన అజ్ఞానపు మాయితెరను తొలగించటంలోనూ అవతారుడు శిష్యులచే కష్టాలు అనుభవించేలా చేస్తాడు. అతడి పని అహంకారాన్ని సంపూర్ణంగా నాశనం చేయడం. ఈ పనిలో అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు పడినా ఈ కష్టాల ద్వారా అంతిమ లక్ష్యమైన అనంత ఆనంద ప్రాప్తి కలుగు చేకూరుతుంది. అక్టోబర్ పన్నెండవ తేదీ ప్రాతకాలం నాలుగున్నర గంటలకు మండలి వారు ప్రతి రోజుల భగవన్నామ జపం చేసే ముందు మెహర్ బాబా ఈ క్రింద ప్ర ప్రవచనాన్ని ఇచ్చారు.
జై బాబా అండి, జై బాబా.
ఏమంటున్నారండి జై బాబా? టైం ఉందా అండి?
ఆ, జై బాబా శ్యామల గారు, జై బాబా. అయిపోయింది, టైం అయిపోయింది. జై బాబా. ట్వంటీ ఫైవ్.
టైం అయిపోయింది. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. మధ్యలో మీకు ఆపి మిమ్మల్ని ఇబ్బంది పెట్టానండి, క్షమించండి జై బాబా. బాబా కూడా క్షమించాలి, మీరు కూడా క్షమించాలి జై బాబా.
జై బాబా, జై బాబా.